కథాయాత్రలో సంచార సన్నాయి సారిపల్లి నాగరాజు కథానిక వినిపిస్తున్నవారు మల్లేశ్వరరావు ఆకుల. చినపోలమ్మ జాతర కన్నుల పండుగగా జరుగుతోంది. ఊకపోస్తే ఊకరాలనంత జనం. ఆడవాళ్లంతా తల మీద ఘటాలతో ఊగిపోతున్నారు. మగవాళ్లంతా కోళ్ళు గొర్రెలు పట్టుకుని ముందుకు సాగిపోతున్నారు. డప్పుల మోతలు, యువకుల చిందులు కలగలుపుగా ధూళి రేగుతూ జాతర ఘనంగా జరుగుతోంది. కిట్టుడు మహా గొప్పగా చాలా నేర్పుగా గాల్లోకి తారాజువ్వలు వదులుతున్నాడు. వాడు వదిలిన తారాజువ్వ సాయంత్రపు నీరెండలో ఇంద్రధనస్సు రంగులను తలపిస్తోంది. బాణసంచా కట్టాలంటే కిట్టడే కట్టాల, వాటిని మళ్ళీ వాడే వదలాల. జనం కిట్టడని ప్రశంసలతో ముంచుతున్నారు. అందరి నోటా కిట్టడే నానుతున్నాడు. రకరకాల బాణసంచా పేల్చి కిట్టడు తన ప్రతిభను చాటుకుంటున్నాడు. ఊరంతా సంబరంగా పొలిమేరకు చేరుకుంది. కిట్టడు కట్టిన బాణసంచాలో అసలైంది నాగుపాము మందుగుండు. వెదురులతో పెద్ద ఎత్తున పాము ఆకారంలో కట్టి దానికి మందుగుండు జతచేసి కాల్చడానికి సిద్ధంగా ఉంచాడు. జనాలంతా తమ మొక్కులు చెల్లించుకుని కిట్టడు కట్టిన నాగుపాము బాణసంచా కోసం ఆతృతగా ఎదురు చూడసాగారు సాగారు. కిట్టడు దానిని వెలిగించడానికి వెళ్ళాడు. వత్తి ఎంత ముట్టిస్తున్నా వెలగడం లేదని రెండు మూడు సార్లు వెలిగించే ప్రయత్నం చేసి దాన్ని వదిలేసి వేరే దగ్గర ముట్టిద్దామని మరొక ఒత్తిని వెతికే పనిలో పడ్డాడు. ఇంతలో విధి వక్రించినట్టుగా ముందు ముట్టించిన వత్తి వేడికి నెమ్మదిగా రాజుకొని అంటుకుంది. అది గమనించి అక్కడి నుంచి కిట్టడు వెళ్లే లోపే అందరూ ఊహించని ప్రమాదం జరిగింది. బాణసంచా వెలిగి నాగుపాము పగబట్టినట్లుగా కిట్టడి మీద విరుచుకుపడింది. నల్లగా బలంగా ఉన్న కిట్టడు శరీరం కాలిపోయి కమిలిపోయి నెత్తురోడి పడున్నాడు. గంగిరెద్దులోళ్ళమయ్యా మేము గరీబోళ్ళమయ్యా, ఊరువాడా తిరిగి మేము గూడు లేక ఉన్నామయ్య అనే పాటని సన్నాయి రాగంతో వీధిలో ఇంటింటికి వెళ్ళి వినిపిస్తున్నాడు బసవన్న. కొంతమంది బియ్యం వేశారు. అయినా చాలామంది ఇళ్లల్లో టీవీలు చూసుకుంటూ చెయ్యాటం కాదు, మళ్ళీ రా, పనిలో ఉన్నాను అనే మాటలే జోలిలో బియ్యం కన్నా ఎక్కువగా వినిపించాయి. బసవన్న బసవన్న దిగులుగా ఊరి చివర బడి పక్కనున్న మర్రి చెట్టు నీడలో ఏర్పాటు చేసుకున్న గుడారం వైపు అడుగులు వేశాడు. చెట్టు దగ్గరకు చేరుకుని ఎద్దును చెట్టు మొదలకు కట్టి దాని ముందు ఎండుగడ్డి పరికలు వేసి అక్కడే చతికిల పడ్డాడు. చెట్టు ఆకుల సందుల్ని చీల్చుకుని వస్తున్న ఎండ బసవన్న శరీరం మీద పడుతూ తన తాపాన్ని చూపించింది. ఒక్కసారిగా బసవన్నకు తన గతం గుర్తుకొచ్చింది. ఒకప్పుడు ఎద్దును పట్టుకొని బసవన్న వీధిలోకి వెళ్తే జోలు నిండిపోయేది. సంక్రాంతి సమయంలో మంచి గాత్రంతో బసవన్న పాడుతుంటే ప్రతివాళ్లు తమ గురించి పాడించుకుని తమకు తోచింది తృణమో పణమో ఇచ్చేవారు. కాలం పగబట్టిన పాములా మారింది. మనుషులంతా ఎవరి పనుల్లో వాళ్ళు తలమునకలైపోయారు. ఎవరూ తమ జాతిని వారిని పట్టించుకోకపోగా అనుమానంగా అవమానంగా చూడడం బసవన్నలో మరింత దిగులును పెంచింది. మాలాంటి గంగిరెద్దులోళ్ళు ఈదిలోకి వస్తున్నారంటే చాలు చిన్నపిల్లల్ని కొత్త కోడల్ని దాచిపెట్టినట్టు పెట్టేస్తారు, మేము పెట్టేస్తామోనని భయపడుతుండ్రు. ఊరూరు తిరుగుతూ జనాలను పొగిడే వాళ్ళు ఇచ్చే బియ్యం డబ్బులు పుచ్చుకుని బతకడమే తెలుసు కానీ వాళ్ళ దయాభిక్ష మీద బతుకుతూ వాళ్ళకి ఎలా హాని తలపడతామనుకుంటున్నారో అనే ఆలోచన బసవన్నలో మరింత అభద్రతా భావాన్ని పెంచి గోరుచుట్టు మీద రోకల పోట్లా అనిపించింది. ఎండ నడినెత్తికెక్కింది. ఆలోచనల నుంచి బసవన్న బయటకు వచ్చాడు. ఉదయాన్నే బొట్టు బిళ్ళలు, కాటుకలు, పిన్నీసులు, తిలకాలు, అద్దాలు, పైన్లు అంటే దువ్వెనలు అమ్ముకొద్దామని వెళ్ళిన సోములమ్మ నిరుత్సాహంగా గుడారానికి చేరుకుంది. గబగబా గిన్నెలు కడిగి పొయ్యి మీద ఎసరు పెట్టింది. చెట్టుకు ఆనుకొని ఉన్న బడిలో మాస్టారు పిల్లలకి చెబుతున్న రాకెట్ అంతరిక్ష ప్రయాణం అనే సైన్స్ పాఠం బయటికి స్పష్టంగా వినిపిస్తోంది. బసవన్న ముగ్గురు పిల్లలు మర్రి చెట్టు దగ్గరలో మట్టిలో ఆడుకుంటున్నారు. ఊరిచ్చిన పిండి వంటలు కిట్టడికి, అమాసకి, పిక్కురుదానికి ఇచ్చి సోములమ్మ నీళ్లు తేవడానికి బడి బోరింగ్ కాడికి వెళ్ళింది. నిర్జీవంగా ఎద్దు పక్కన కూర్చున్న బసవన్న దీర్ఘంగా ఆలోచనలో కూరుకుపోయాడు. నీళ్లకుండ పట్టుకొస్తున్న సోములమ్మ భర్తను చూసి కుండదించి దిగాలుగా ఉన్న భర్త పక్కన కూర్చుని, ఏమయ్యా అలా ఉన్నావు, ఒంట్లో ఏమైనా నీరసంగా ఉందా అని అడిగింది. సోములమ్మ ప్రశ్నతో బసవన్న ఆలోచనలు చెరిగిపోయి ఈ లోకంలోకి వచ్చాడు. ఏం లేదే, కానీ ఏమైందయ్యా రెట్టించి అడిగింది సోములమ్మ. ఆమె వంక దిగులుగా చూస్తూ ఖాళీగా ఉన్న జోలిని చూపించి, పిల్లల్ని ఎలా పెంచాలో మనం ఎలా బతకాలో తెలడం లేదు. మా తాత మా అయ్యల కడుపు నింపిన ఈ ఉత్తి ఇప్పుడు మన కడుపులు నింపడం లేదే అన్నాడు బసవన్న.
అవునయ్యా, ఊరు మొత్తం తిరిగిన బొట్లు పిన్నీసులు కూడా అమ్ముడుపోవడం లేదు అంది సోములమ్మ. దూరంగా ఆడుకుంటున్న పిల్లలను చూసింది సోములమ్మ. బక్కచిక్కిన దేహాలతో, చింపిరి బుర్రలతో, కారుతున్న చీమిడి ముక్కులతో తమ తిరుగుడు బతుక్కి ప్రతీకలుగా ముగ్గురు పిల్లలు కనిపించారు. భార్య వైపు చూస్తూ, ఒకప్పుడంటే రేడియో ఒకటే కాబట్టి మనం ఈదిలోకి వెళ్తే అందరూ అడిగి మరీ పాటలు పాడించుకుని తోచింది ఇచ్చేటోళ్ళు. రోజురోజుకి పరిస్థితులు మారిపోతున్నాయి. సినిమాలు, టీవీలు, సెల్ ఫోన్లు వచ్చాక మన పాటలు ఎవరింటారు? ప్రతి ఇంట్లోనూ టీవీ పాటలు, సెల్లు మాటలు తప్ప మనల్ని ఎవరు పట్టించుకుంటారు? వస్తువులు పెరిగే కొద్దీ మన అవసరం తగ్గిపోతుందే అన్నాడు ఆవేదనగా బసవన్న. సోములమ్మ కాసేపు ఏమీ మాట్లాడలేదు. ఆమె మదిలో కూడా అలాంటి బాధే సుడులు తిరుగుతోంది. కాసేపు అయ్యాక, సుడయ్యా, గంగిరెద్దులు నేసుకుని నువ్వు, బొట్టు బిళ్ళలు, పిన్నీసులు, సవరాలు తీసుకుని నేను ఎన్నూర్లు తిరిగినా మన బతుకుల్లో చీకటి తప్ప ఎలుగు రాదు. మన పొట్టా నిండదు. కొత్త కొత్త ఫ్యాషన్లు వచ్చిన తరువాత మన దగ్గర వస్తువులు ఎవరు కొంటారు? ఇప్పుడు ఇంటికో కొట్టు, ఈదికో దుకాణం పెడతంటే పాతాటిని పట్టుకొని ఎవరు ఎలాడతారు అంది గుండెల్లో బాధని పంటి కింద నొక్కిపెట్టి పమిటి కొంగున దాచిపెడుతూ. ఊరూరు తిరుగుతూ గడిపే బసవన్న కుటుంబానికి తిండి కరువైపోయింది. ప్రభుత్వ పథకాలు పొందడానికి కావలసిన ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర లేవు. అటు సమాజం నుంచి ఇటు ప్రభుత్వం నుంచి సాయం పొందే అవకాశం లేకుండా బసవన్న బతుకు రెంటికి చెడిన రేవడిలా తయారైంది. ఇలాంటి ఒడిదుడుకులతోనే ఊరూరు తిరుగుతూ తమ బతుకు బండిని నడిపించారు బసవన్న దంపతులు. తమ బతుకే ఇంత దీనావస్థ మధ్య సాగుతుంటే రానున్న కాలంలో తమ పిల్లలకి బతుకే ఉండదని భావించిన బసవన్న తన పదేళ్ల పెద్ద కొడుకు కిట్టడిని దగ్గరలో ఉన్న పట్టణంలోని బాణసంచా దుకాణంలో పనికి కుదిర్చాడు. మిగిలిన ఇద్దరు చిన్నపిల్లల్ని తమ వెంటే తిప్పుతూ రోజుల్ని గడుపుతున్నారు. కిట్టడు ఐదు సంవత్సరాల పాటు బాణసంచా దుకాణంలో పని బాగా నేర్చుకుని తల్లిదండ్రులకు చేరుకున్నాడు. ఇక ఇక తమ వృత్తి కడుపు నింపదని బసవన్న సోములమ్మలు ఒక నిర్ణయానికి వచ్చి పెద్దపల్లిలో ఉండిపోయారు. ఎప్పుడూ వేసుకున్న గుడారం కంటే ఈసారి ఇల్లు కాస్త దుటంగా వేసుకున్నారు. వీధుల్లో గంగిరెద్దు తిప్పడం మానేసి బసవన్న పొలం పనులు కుదురుకున్నాడు. ఇంకా ఆశ చావని సోములమ్మ ఊర్లు తిరుగుతూ పిన్నిసులు బొట్లు అమ్మడానికి వెళ్తుంది. కానీ తన కష్టానికి తగిన ఫలితం రాకపోగా నిరాశే మిగులుతోంది.
కిట్టడు ఊర్లో జరిగే పెళ్లిళ్లకు, జాతరలకు, వారాల పండుగలకు మందుగుండు సామాన్లు కట్టే బేరాన్ని కుదుర్చుకొని తన గుడారం వద్దే సొంతంగా బాణసంచా కట్టడం మొదలుపెట్టాడు. అమాసగాడిని, పిక్కురుదాన్ని బసవన్న పెద్దపల్లిలో ఉన్న బడిలో చేర్చాడు. వాళ్ళిద్దరూ బడికి వెళ్తున్నారు, కానీ వాళ్ళ ధ్యాసంతా ఇంటి దగ్గరే. బలి అలవాటు లేని అమాసగాడు బడిలో చెప్పా పెట్టకుండా ప్రతిరోజు బయటకు వచ్చి చింత చెట్ల కింద, తోటల వెంట రహస్యంగా తిరుగుతూ ఒకరోజు బసవన్న కంటిలో పడ్డాడు. తిరుగుతున్న తన కొడుకుని పక్కన కూర్చోబెట్టుకుని, ఒరే అమాసా, చదువు ఒక్కటే మనకు ఆయుధం. అదే మన బతుకులు మారుతుంది, మనకు ఒక ధైర్యాన్ని ఎత్తుంది. ఊరూరా తిరగడం తప్ప అచ్చరం ముక్క రాదు మాకు. కనీసం మీరైనా చదువుకుంటే బతుకులు బాగుంటాయిరా, సుఖంగా ఉంటారు. అమావాస్య రోజున పుట్టావని అందరూ నిన్ను అమాస అని పిలుస్తుంటే నాకెంత బాధగా ఉందో ఆలోచించావా? నువ్వు చదువుకుని గొప్పోడివైతే నీ అసలు పేరుతోనే నిన్ను అందరూ పిలుస్తారు, గౌరవిస్తారు అని చెప్పాడు. అమాస తండ్రి వంక చూశాడు, కానీ ఏమీ మాట్లాడలేదు. అతనికి చదువుకోవాలనే ఉంది, అయినా స్థిరం లేని బతుకు కావడం వల్ల తిరగడం మీదే ధ్యాస తప్ప స్థిరంగా ఓ చోట కూర్చుని చదవాలంటే అమాసకి ఇబ్బందిగానే ఉంది. అయినా తండ్రి చెప్పిన మాట అతనిలో ఆలోచనలకు దారితీసింది. బాణసంచా పేలుళ్ళలో నెత్తురోడి పడి ఉన్న కిట్టడిని గ్రామస్తులు హుటాహుటిన ప్రభుత్వాసుపత్రికి తీసుకుపోయారు. కిట్టడి విషయం తెలిసిన సోములమ్మ గుండెలు బాదుకుంటూ, మా తిరం లేని బతుకులకి ఎక్కడికి పోయినా సుఖం లేదు. మా పని పోయి ఏదో ఒక పని చేసుకుని బతుకుదామని అనుకున్న దినం తీరడం లేదు అని ఏడుస్తూ భర్తతో కలిసి ఆసుపత్రికి చేరుకుంది. గాయాల మధ్య మూలుగుతూ బాగా కాలిపోయి ఉన్న కిట్టడిని చూసి నిశ్చేష్టులై భార్యాభర్తలిద్దరూ కూలబడిపోయారు. నర్సు వచ్చి కిట్టడిని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళాలి, Aarogyasri card, quota card, Aadhaar card తీసుకురమ్మంది. ఆ మాటిని అవెక్కడ దొరుకుతాయి అని అమాయకంగా అడిగాడు బసవన్న. మీకు ప్రభుత్వం ఇచ్చిన గుర్తింపు కార్డులయ్యా అది అంది నర్సు. అలాంటివేవి మా దగ్గర లేవు తల్లి, మేం ఊరూరు తిరుగుతూ జీవనం సాగించేవాళ్ళం. మాకంటూ స్థిరమైన ఇల్లు ఊరు లేవు తల్లి. గంగిరెద్దుకు ముస్తాబు చేసి తిరుగుతూ పొట్టపోసుకునేవాళ్ళమమ్మని చెప్తున్న బసవన్న వంక జాలి నిండిన కళ్ళతో చూస్తూ, కంప్యూటర్ యుగంలో కూడా స్థిరమైన నివాసాలకు, విద్యా ఉద్యోగాలకు దూరంగా బతుకుతున్నారా అని ఆశ్చర్యంగా బసవన్న వైపు చూసి అతన్ని తీసుకుని పక్కనే ఉన్న మండలాఫీసు వైపు నడిచింది నర్సు.
అతని పరిస్థితి చెప్పి సర్టిఫికేట్ల విషయంలో సహాయం చేసింది. కొన్నాళ్లకి కిట్టడి ఆరోగ్యం కుదుటపడింది. పూర్తిగా మానని గాయాలను తలుచుకునే కొద్దీ అతనిలో తెలియని వేదన మొదలయ్యింది. తనను ఇంట్లో కూర్చోబెట్టి రోజూ కూలి పనులకెళ్ళి తిండి పెడుతున్న తల్లిదండ్రుల కష్టం అతన్ని మరింతగా కుంగదీయసాగింది. ఇంతకాలం పెంచడానికి తల్లిదండ్రులు పడ్డ శ్రమ అతన్ని ఒక రకమైన ఉద్వేగానికి గురిచేసింది. తన తర్వాత పుట్టిన తమ్ముడు, చెల్లెలి భవిష్యత్తు గురించి కిట్టడికి ఆలోచనతో పాటు ఆందోళన కలిగింది. ఒకరోజు తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మరి నేను ఈ బాంబుల పని చేయడం మానేసి పట్నంలో ఏదైనా పనిలో కుదురుకుంటానే అన్నాడు. మొహానికి చేతులకు గాయాలతో ఉన్న కొడుకు వైపు దిగులుగా చూసింది. ప్రమాదం తాలూకు జ్ఞాపకాలు ఆమెను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. కొన ఊపిరితో కొట్టుమిట్టాడిన కొడుకు మళ్ళీ ఊపిరి పోసుకుని తన ముందు తిరగడం సంతోషంగానే ఉంది. అయినా మళ్ళీ పని పేరుతో కొడుకు దూరం అవుతానంటుంటే ఆమెలో ఏదో తెలియని ఆందోళన కలిగింది. కొడుకు వైపు చూస్తూ పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మేలయ్యా. బతకడం కోసం తలో దిక్కు అయిపోవడం కన్నా అందరం ఒకే దిక్కులో ఉండి గెంజి తాగుతూ బతుకుదాం అంది సోములమ్మ. ఏమీ మాట్లాడని కిట్టడు తల్లి వైపు చూస్తూ బయటకు నడిచాడు. అతనికంతా అయోమయంగా ఉంది. ఏ పని చేయకుండా ఇంట్లో ఖాళీగా తల్లిదండ్రులకు భారంగా ఉండలేకపోతున్నాడు. ఆలోచనలతోనే గంగిరెద్దులకు గడ్డి వేస్తూ వాటి వైపు చూశాడు కిట్టడు. ఒకసారిగా అతనికి బాలాజీ మాస్టర్ గుర్తొచ్చారు. ఒరే కిట్ట కిట్ట, మనం ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలిరా అని బాలాజీ మాస్టర్ చెప్పిన మాటలు కిట్టడి చెవుల్లో మారుమోగుతున్నట్టు అనిపించింది. ఒకసారిగా కిట్టడికి మనసులో ఏదో స్ఫురించినట్లయింది. గబగబా గుడిసెలోకి నడిచి తండ్రి సన్నాయి వైపు చూశాడు. ఆప్యాయంగా దాన్ని తడిమాడు. పోగొట్టుకున్న అపూర్వ వస్తువేదో తనను ఆహ్వానిస్తున్నట్టుగా అనిపించింది. సన్నాయిని చేతుల్లోకి తీసుకోగానే కిట్టడిలో రోమాలు నెక్కబొడుచుకున్నాయి. పారేసుకున్న వారసత్వ సంపద పరిగెత్తుకుని వచ్చి తనను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్లుగా అనిపించింది. సన్నాయిని పెదవులు కానించి ఊదడం మొదలుపెట్టాడు కిట్టడు. నాభి నుంచి గొంతు వరకు ఏదో ఆత్మీయ సంగీత సాగరం ప్రవహిస్తున్నట్లుగా అనిపించింది. తెలియని కొత్త అనుభూతి అతని నిలువెల్లా కుదిపేయసాగింది. సన్నాయి రాగంతో పాటు అతని కళ్ళు కూడా గంగా ప్రవాహంలా మారాయి. గంగిరెద్దును గంగిరెద్దును తీసుకుని కిట్టడు వీధి బాట పట్టాడు. తనకొచ్చిన పాటలను అలవోకగా సన్నాయి మీద పలికిస్తున్న కిట్టడు అతి కొద్ది కాలంలోనే జనాలను ఆకర్షించాడు. కిట్టడి గొంతు రోజురోజుకు కొత్త పుంతలు తొక్కసాగింది. జోలి నిండా బియ్యం, చేతి నిండా డబ్బులు రావడంతో అతనిలో ఉత్సాహం రెట్టింపైంది. రోజు ఇలా కిట్టడి వీధిలో ప్రదర్శిస్తున్న దృశ్యాన్ని ఒకరోజు బాలాజీ మాస్టారు సెల్ ఫోన్లో వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు.
ఇప్పుడు కిట్టడు పాత కిట్టడిలా లేడు. ఆధునిక సాంకేతికతను అందపుచ్చుకొని తన తండ్రి నుంచి వచ్చిన సన్నాయి కళకు కొత్త జీవం పోసి పనిలో నేర్పు సంపాదించాడు. ఖాళీ సమయాల్లో తన తండ్రి బసవన్న చేత గంగిరెద్దును ఆడించడం, వాటికి శిక్షణ ఇచ్చే విధానం, సన్నాయితో పాటలు పలికించే పద్ధతుల్ని చిన్న చిన్న వీడియోలుగా తీసి వాటిని యూట్యూబ్లో నేరుగా కిట్టడే అప్లోడ్ చేయసాగాడు సాగాడు ఆ వీడియోలు చూసేవారి సంఖ్య పెద్ద ఎత్తున పెరిగి కిట్టడి గంగిరెద్దుల కళకి ప్రాచుర్యం లభించింది. పట్టణాల్లో పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు వివాహాల్లో కిట్టడి ప్రదర్శన కళ హుందాగా తయారైంది. కళాశాలల్లో నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో కిట్టడి గంగిరెద్దుల కళ వారసత్వ సంపదకు ప్రతీకగా నిలిచింది. ఈ కొత్త కొత్త పరికరాలు వచ్చి మా వృత్తిని రూపుమాపి కడుపు కాల్చితే ఈ సాధనాలనే ఉపయోగించి మా కిట్టడు మళ్ళీ మా వృత్తికి జీవం పోశాడు. ఎన్నాళ్లుగానో అనుకుంటున్న సొంతింటి కల నెరవేరబోతోంది అనుకుంటూ తన కలని కళని బతికించిన కిట్టడి వైపు బసవన్న ఆప్యాయంగా చూశాడు.